పులివెందుల మార్కెట్లో ఈ నామ్ విధానాన్ని అమలు చేస్తామని మార్కెట్ యార్డు చైర్మన్ గడ్డం అమర్నాథ్ యాదవ్ మీడియా సమావేశంలో అన్నారు. దేశంలో ఎక్కడ మార్కెట్లో ఉన్న వ్యక్తి అయినా పులివెందుల మార్కెట్లో కాయలు కొనవచ్చు అని తెలిపారు. ఈ నామ్ విధానం అమలు చేస్తే అధిక ధరలు రైతులకు వచ్చే అవకాశం ఉంటుందన్నారు. ఈ వ్యవస్థ వలన జాతీయ వ్యాప్తంగా ఉన్న హైదరాబాద్, చెన్నై, బెంగళూరు మరియు నార్త్ స్టేట్స్ కూడా రైతులు తమ పంటను అమ్ముకోవటానికి అనుకూలంగా ఉంటుందని, అలాగే బయట నుంచి ఉన్న కొనుగోలుదారులు కూడా ఇక్కడ ఉన్న లోకల్ రైతులతో అనుసంధానం ఉంటుందని అన్నారు. కూటమి ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర అందించడానికి ఈనాం విధానాన్ని అమలు చేస్తుందన్నారు. పులివెందుల మార్కెట్లో చీనీ రైతులు మద్దతు ధర కోసం ఎమ్మెల్సీ బీటెక్ రవి ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ కృషి చేస్తుందని తెలిపారు.
ఈనాం వ్యవస్థను మనం పులివెందుల మార్కెట్ యార్డ్లో తీ తీసుకురావడం జరుగుతుంది. దానికి సంబంధించి మీ ద్వారా రైతులకు అవగాహన కల్పించి మెరుగైన పద్ధతిలో ముందరికి పోయేదానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సింది ఏమనగా, ఈనాం వ్యవస్థ వల్ల రైతులకు చాలా మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని జాతీయ స్థాయిలో ఒక మార్కెట్లో ఏమున్నా కూడా ఈనాం వ్యవస్థలో అంటే మనం ఎక్కడి నుంచైనా వ్యాపారస్తులు ఆన్లైన్లో బిడ్ చేసుకొని ఎవరికి నచ్చిన ధరకు వాళ్ళు కొనే అవకాశం కల్పించే విధంగా జరుగుతుంది. దీన్ని దృష్ట్యా అంటే ఇది వ్యాపారస్తులకు మరియు రైతులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే వెసులుబాటు సమయం కూడా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈనాం వ్యవస్థలో రైతులకు మరియు వ్యాపారస్తులకు కానీ కలెక్టర్లకు కలెక్టర్ కానీ ఇదంతా ఒక మంచి సదుద్దేశంతో రైతులందరికీ మేలు జరగాలనే ఒక మంచి అభిప్రాయంతో దీన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల దీంట్లో కొంతమంది రైతులకు అపోహ ఉంది, అంటే మాకేదో జరుగుతుంది, దీనివల్ల మేము ఇబ్బంది పడిపోతామేమో అనే ఉద్దేశంతో దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ మిగతా మార్కెట్ యార్డ్ సిబ్బంది కానీ మొత్తం అంతా ఖచ్చితంగా దీన్ని పాటిస్తే రైతులకు చాలా మేలు జరుగుతుంది ఒకే ఒక సదుద్దేశంతో మాత్రమే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం. ఎక్కడి నుంచైనా పార్టిసిపేట్ చేయొచ్చు, ఎవరైనా రైతులు వ్యాపారస్తులు కొనుగోలు చేయొచ్చు. వెంటనే డబ్బులు కూడా వెంటనే చెల్లించే సదుపాయం కూడా కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఏమున్నా అపోహ ఉన్నా కూడా మీ ద్వారా తెలియజేసి మంచి మార్కెట్ కానీ మన పులివెందుల ఫంక్షనింగ్ ఇంకా మెరుగైన ఉద్దేశంతో ముందరికి పోవాలనే ఏకైక నిశ్చయంతో ఇది ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈనాం పద్ధతి వల్ల రైతులకు ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు ఆరోపించినారు ఆల్రెడీ. దాన్ని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు రైతులకి? రైతులకు ఫలానా ఈ విధంగా ఈనాం పద్ధతి ద్వారా ఉపయోగం ఉంది అని ఎలా చెప్తున్నారు? అవగాహన.
అదే దే ఇంకా రెండు మూడు రోజులు బుధవారం నుంచి ఈనాం పద్ధతి అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో భాగంగానే మీ ద్వారా కానీ వాళ్ళకు ఒక అభిప్రాయం అంటే మంచి అభిప్రాయం వచ్చేటట్టు దీంట్లో ఇంకా మేలే జరుగుతుంది కానీ రైతులకు ఇబ్బంది అనేది ఉండదనే ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతుంది. పోటీతత్వంతో ఇంకా ముందరికి వచ్చి ఎవరైతే ఎక్కువ బిడ్ చేసుకుంటారో వాళ్ళకే సరుకు కూడా వెళ్తుంది. దాన్ని ఖచ్చితంగా రైతులకు మేలు చేయాలనే సదుద్దేశంతో మాత్రమే ఇది చేసినది. అంటే మంచి క్వాలిటీని బట్టి ఎవరైతే క్వాలిటీ కానీ అంటే వాళ్ళు కూడా గ్రేడింగ్ చేసుకొని వచ్చినారనుకో దానికి ఇంకా మంచి రేట్ వస్తుంది.
స్టార్ట్ చేయకముందే మేము మా ద్వారా అంటే చైర్మన్ గారి ద్వారా మా మా యొక్క స్టాఫ్ ద్వారా రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. ఈనాం అనేది ఈనాం వ్యవస్థ అనేది దేశంలోనే అన్ని మార్కెట్లలో అంటే మనది కూడా ఒక స్థానం ఏర్పరచుకోవాలని చీనికాయల మార్కెట్గా పులివెందుల అదొక పేరు ప్రఖ్యాతలు కాంచాలన్న ఆ ఉద్దేశ సదుద్దేశంతోనే శ్రీత జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు మరియు మా సంయుక్త మార్కెటింగ్ సంచాలకులు, ఉప సంయుక్త మార్కెటింగ్ సంచాలకులు, సహాయ మార్కెటింగ్ సంచాలకులు వారి ఆదేశాలతో దీన్ని ముందు ఇది ఈ రెండు సంవత్సరాల మును మునుపు పులివెందుల మార్కెట్లో మార్కెట్ ఈ చీనికాయల మార్కెట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఆ దానిలో భాగంగానే దీంట్లో ఈనాం సిస్టంలో మనం చేస్తే రైతులకు సరైనటువంటి మంచి గిట్టుబాటు ధర లభిస్తుంది అనేది మన ఆలోచన. ఇది రైతులు కొంత కొంత రైతులకు కానీ వ్యాపారులకు కొంచెం అపోహ అనేది ఉందన్నమాట. ఓపెన్ యాక్షన్ అనేది ఇక్కడున్న లోకల్ వ్యాపారస్తులు మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈనాం సిస్టంలో అయితే కన్నా పది మంది వ్యాపారస్తులు లోకల్ ట్రేడర్స్ ద్వారా అప్రోచ్ అయ్యి వారి ద్వారా వ్యాపారం కొనసాగిస్తే మనకు సరైనటువంటి గిట్టుబాటు ధర రైతులకు వస్తుందనే సదుద్దేశంతోనే ఇది ఈనాం వేదిక అనేది. దీంట్లో మనకు ఒక అపోహ ఏముందంటే రైతులు పేమెంట్ విషయాల్లో కానీ పేమెంట్ విషయాల్లో కూడా లావాదేవీలంతా కూడా ఈ డిజిటల్ అంటే మనకు ఆన్లైన్ ద్వారానే వాళ్ళ బ్యాంక్ ఖాతా ఖాతాలలో పడే పరిస్థితి కూడా వస్తుందన్నమాట. ఇది ఇక్కడే కాకుండా మనకుండే ఢిల్లీ మార్కెట్, చెన్నై, బెంగళూరు ఇక్కడున్న మార్కెట్లతో పోల్చుకుంటే మన మార్కెట్ అనేది పులివెందుల మార్కెట్ అనేది ఇప్పుడు కూడా మనకు అనంతపూర్ మార్కెట్తో పోల్చుకుంటే కూడా టన్ను పైన రెండు మూడు వేలు అదనంగా అదనంగానే వెళ్తుంది. ఇప్పుడున్న లోకల్గా ఉండే చిన్న రైతులు కూడా చిన్న చిన్న రెండు టన్నులు మూడు టన్నులు దూరం తీసుకెళ్ళి అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్న పులివెందుల మార్కెట్ తీసుకొచ్చి సరైన ధరను పొందుతారన్నది కూడా కొంచెం ఇది ఉంది. దీన్ని ఆ సదుద్దేశంతోనే ఈనాం వేదికతో మనం చేస్తే రైతుకు సరైనటువంటి గిట్టుబాటు ధర కల్పించవచ్చు అనేది ఆలోచన అనమాట. ఇది
ఈనాం మార్కెట్ గురించి ఒకసారి అవగాహన పూర్తిగా వివరణ ఇస్తే మాకు.
ఈనాం అనేది ఇది మనకనేది ఎలక్ట్రానిక్ నేషనల్ అగ్రికల్చర్ మార్కెటింగ్ అనమాట. ఇది ఈనాం అనే సిస్టమ్ మన మన రాష్ట్రంలో ముప్పై మూడు ఈనాం వేదికలలో ఉన్నాయి. అంటే ఇదొకటే అంటే చీనికాయలు అనేది కాకుండా మనకుండే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అన్నింటిలో ఇప్పుడు కడప ఉంది, పసుపు వేరుశెనగకాయలు అలా జరుగుతుంది, అలాగే అనంతపురం ఉంది చీనికాయల వ్యాపారం జరుగుతుంది. అట్లా రకరకాలుగా మనకు మన రాష్ట్రంలో ముప్పై మూడు ఈనాము జరుగు సిస్టంలో మార్కెట్ జరుగుతుంది. దానిలో భాగంగానే మన పులివెందుల మార్కెట్లో చీనికాయల వ్యాపారం, చీనికాయల ట్రేడింగ్ని ఈనాం వేదికకి తీసుకురావాలనేది ఆలోచన అనమాట. ఈ దీని దీని ద్వారా రైతులకు మనం ఎంతవరకు న్యాయం చేయగలం అనేది పది మంది వ్యాపారస్తులు ఇక్కడున్న లోకల్ ట్రేడర్స్ పన్నెండు మంది వ్యాపారస్తులే కాకుండా బయట వ్యాపారస్తులు లోకల్ వ్యాపారస్తులతో అప్రోచ్ అయ్యి దాన్ని సరుకు నాణ్యత ప్రమాణాన్ని బట్టి రేటును డిసైడ్ చేస్తారనమాట. అది రైతుకు నచ్చ అదే అదే రోజు మనం వచ్చి బిడ్డింగ్ చేసిన తర్వాత రైతుకు నచ్చని పక్షంలో తిరిగి మనం మూడు మూడు రక మూడు అంటే గంట గంటకు మూడు రకాలుగా మనము టెండర్ను జరిపి రైతును రైతు పక్షాన్ని నిలబడేదానికి అవకాశం ఉంటుంది. దీనికి రైతు నచ్చితేనే సరుకు ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. అది కాకుండా మనకు లోకల్ డిమాండ్ బట్టి రేటు మంచి రేటు ఉన్నప్పుడు కూడా ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి వచ్చే వ్యాపారస్తులు కూడా వీళ్ళతో లోకల్ రేటు ద్వారా అప్రోచ్ అయిన వల్ల మంచి రేటు ధర నిర్ణయించవచ్చు అనేది మా ఆలోచన అనమాట. ఇది
ఇప్పుడుండే వ్యాపారస్తులు బయట వ్యాపారస్తులు బాగాలేదనేది కూడా వాదన వస్తుంది.
అది ఉంది, కానీ దాన్ని కూడా మనము ఈ వృద్ధి చేసుకున్న ఆలోచనతోనే మనం ఈనా వ్యవస్థలోకి తీసుకొస్తే మనం ఈనాం అనేది వేదిక అనేది ఈనా సిస్టంలో మన పులివెందుల అనేది వచ్చి వచ్చిన పక్షంలో వ్యాపారస్తులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసుకునే దానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట.
అంటే మీరు ఎక్కువ శాతం వాళ్ళ భరోసాని ఇస్తే మా బయట వ్యాపారస్తులు కూడా వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది.
మేము ఖచ్చితంగా
ఖచ్చితంగా
దానికోసం మీరు ఇప్పుడున్న వ్యాపారస్తులు భయపడించో వాళ్ళని కూడా చేసేవాళ్ళు కాయలు అమ్మనీయకుండా చేస్తారని బాగా వినిపిస్తుంది వాదన.
మా చైర్మన్ గారే అదంతా కూడా అపోహ, కానీ అని మా దగ్గర ఉన్న వరకు ఉన్నంత ఉన్నంత వరకు కూడా మా చైర్మన్ పక్ష చైర్మన్ గారి పక్షాన కానీ మేము సిబ్బంది కానీ వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలతో దీన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాము.
ఖచ్చితంగా
దీన్ని ఎటువంటి అపోహలకు తావు లేకుండా దీన్ని ఇది చేస్తామని ఈనాం సిస్టమ్ వ్యవస్థను కార్యరూపం దాలుస్తామని తెలియజేస్తాను.
ఖచ్చితంగా బయట నుంచి ఎవరైనా కానీ ఖచ్చితంగా బయట నుంచి ఎవరన్నా అంటే మెరుగైన వ్యాపారస్తులు బాగా వాళ్ళకు అవగాహన ఉండి బాగా మంచి వ్యాపారం చేశారు వాళ్ళకు లైసెన్సులు ఇచ్చి రూమ్ కూడా ప్రొవైడ్ చేసి ఖచ్చితంగా మంచి సదుద్దేశంతో మాత్రమే ఇది చేయడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటిది లేదు. ఖచ్చితంగా ఎవరైనా బాగా చేస్తారని ఎవరికైనా దృష్టి ఉంటే వాళ్ళు కొంచెం మాకు ఒకసారి తెలియజేస్తే వాళ్ళది కూడా ఎవరు ఎంత మాత్రం వాళ్ళ కెపాసిటీ ఉంది, వాళ్ళు ఎంత మాత్రం వ్యాపారం చేయగలరు అంటే రేపొద్దున ఇబ్బంది పడినా కూడా రైతులకు డబ్బులు కట్టే పక్షంలో ఉండాలనేది కూడా ఒకసారి మనం కూడా ఆ కోణంలో ఆలోచన చేయాలి. ఎందుకంటే కొంతమంది వచ్చాంటారు వ్యాపారస్తులు, నా ఒక నెల రెండు నెలలు వ్యాపారం చేసి ఇక్కడ కొంత ఇబ్బంది కూడా జరిగిందంట. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఒక రైతుగా ఫస్ట్ నేను ఆ విధంగా చేసిన తర్వాతనే మళ్ళా చైర్మన్గా కూడా దాని గురించి మనం మాట్లాడుతున్నా.
అవన్నీ దృష్టిలో ఉంచుకొని మీ కొంతమంది వ్యాప వ్యాపారస్తులను కూడా మేము ఇంట్రడ్యూస్ చేసేదానికి మేము ఆలోచన చేస్తున్నాము. అటువంటి సరైనటువంటి వ్యాపారస్తులు మన దగ్గరికి వచ్చి వాళ్ళ నెల వాళ్ళ నెల వ్యాపార ధోరణిలో సరైన ఇది ఉంటే ఇమీడియట్గా వాళ్ళకు రూమ్ అలాట్మెంట్ కానీ వాళ్ళకు లైసెన్స్ అన్ని కూడా మేము ఇచ్చి చేయగలమని తెలియజేస్తాను.
ఇప్పుడు ఆన్ ఇప్పుడు ఆన్లైన్లో ఈ రేటు ఉంటుంది, ఈ రేటు ఉండదని రైతులకు ఇక్కడ వచ్చే రైతులకు ఏ విధంగా తెలుస్తుంది?
వెంటనే ఇప్పుడు మనం ఆ ఈనాం డిస్ప్లే చేస్తున్నాము.
డిస్ప్లే సార్.
ప్రస్తుతానికి మన లోకల్ ఉండే చీనికాయల మార్కెట్ అనంతపూరు, పులివెందులే కాకుండా బయట ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, ఇక్కడున్న హైదరాబాదు అవన్నీ మార్కెట్ రేట్లు కూడా మనము ప్రతిరోజు డిస్ప్లే చేస్తున్నాము. అది డిజిటల్ బోర్డు ద్వారా మేము ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు డిస్ప్లే చేస్తున్నాము. దాంట్లో పూర్తిగా సంసిద్ధమై ఉన్నామని తెలియజేస్తున్నాం.
సార్, ఏం లేదు, ఇప్పుడు మనం మార్నింగ్ టెన్ వరకు తీసుకురావచ్చు కాయలు, కానీ టూ తర్వాత తీసుకొస్తున్నారు. ఇంకా లోడింగ్ ఇక్కడ వేలపాటు అనేది.
అది ఈనాం వేదికలకు తీసుకొస్తే ఈరోజు ఈరోజు మధ్యాహ్నం నుంచి తీసుకొచ్చిన కాయలు మార్నింగ్ ఏడు లోపల మేము దాటికి ఆ గేట్ ఎంట్రీస్ అనేది ఇచ్చేస్తాం అనమాట. ప్రతి ఒక్క రైతు యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో పొందుపరిచి ఇచ్చేస్తాము. పొద్దున్నే ఎనిమిది తర్వాత కొనుగోలుదారులంతా కూడా ఆ టెండర్ పార్టిసిపేషన్ అంటే ఆన్లైన్లో రేట్స్ కోట్ చేస్తారు. మనం తొమ్మిది లోపల, ఉదయం తొమ్మిది లోపల మేము దాన్ని ఏ సరికి ఎవరికి వచ్చింది అనేది డిక్లరేషన్ ఇచ్చేస్తాం అనమాట. విన్నర్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత అది కూడా కాకుండా ఇది టైము ఇప్పుడు మన ఓపెన్ యాక్షన్ వలన సరుకు ఈరోజు మాకు ఎక్కువ సరుకు వచ్చిందంటే ఆరు వందల ఏడు వందల టన్నులు వచ్చిందంటే మధ్యాహ్నము రెండు మూడు అవుతుంది. వాళ్ళు వెంటనే రవాణా చేసుకునేదానికి కూడా సమస్యగా ఉంటుంది అనమాట. ఇది ఈనాం అనేది తొందర కాలంలోనే పూర్తి అయితేనే వెంటనే ఏ రోజుకి ఆ రోజు డిస్బర్స్మెంట్ కూడా అంటే వ్యాపారస్తులు తీసు చేసుకోవడానికి కూడా మంచి వెసులుబాటు ఉంటుంది. ఇది కూడా అది రైతులకు మంచిదే. రైతులు ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు అదే పనికి ఇక్కడ కూర్చొని సాయంకాలం వరకు వెయిట్ చేయకుండా వాళ్ళ రేటు నిర్ణయం తెలుసుకొని ఏ రోజు వెంటనే మధ్యాహ్నం లోపల వెళ్ళిపోయే విధానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా ఏ రోజుకి ఆ రోజు సరుకుని సాయంకాలం లోపల డిస్బర్స్మెంట్ చేసే అవకాశం ఉంటుంది అన్నమాట.